నెక్స్ట్ మనం చూడాల్సిన ప్లేస్ వేణుగోపాల స్వామి టెంపుల్. ఇదే వేణుగోపాల స్వామి టెంపుల్ ఎంట్రీ. మీకు ప్రతి టెంపుల్ దగ్గర ఇలాంటి షాప్స్ ఉంటాయి. ఈ టెంపుల్కి ఎంట్రీ టికెట్ అయితే ఫైవ్ రూపీస్. ఈ టెంపుల్ దగ్గర కూడా బయట నుండే వీడియో తీసుకోవాలి. టెంపుల్ లోపల అయితే వీడియోస్ not allowed. Gopala అంటే శ్రీకృష్ణుడు, తను కూడా విష్ణుమూర్తి అవతారమే. తన తననే మనం ఇక్కడ దర్శించుకున్నాం. ఈ నాలుగు ప్లేస్లు మనం దర్శించుకున్న తర్వాత మళ్ళీ మనం టౌన్ లోపలికి వెళ్ళి వేరే బస్సు ఎక్కాలి. నెక్స్ట్ మనం శ్రీవారి పాదాల దగ్గరికి వెళ్తున్నాం. మనమున్న ఈ కొండ పేరు నారాయణగిరి అంటారు. నారాయణ కోరిక మేరకు ఈ కొండకు నారాయణగిరి అనే పేరు పెట్టారు. వెంకటేశ్వర స్వామి భూమి మీద అడుగు పెట్టిన ఫస్ట్ ప్లేస్ ఇక్కడ అని చెప్తున్నారు. దానికి నిదర్శనంగా శ్రీవారి పాదాలను మొలిచారు. మనం వెళ్ళి ఇక్కడ ఒకసారి దర్శించుకుందాం. ఇక్కడ స్టెప్స్ అయితే హండ్రెడ్ లోపే ఉంటాయి. పెద్దవాళ్ళైనా ఎక్కొచ్చు. మనకి సపోర్ట్కి రాడ్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు శ్రీవారి పాదాలు దర్శించుకుందాం. మేము వెళ్ళినప్పుడైతే భక్తులు చాలా తక్కువ మంది ఉన్నారు. ఇక్కడైతే వీడియోస్కి ఎలాంటి అబ్జెక్షన్ అబ్జెక్షన్ చెప్పలేదు. అందుకే మీకు మ్యాక్సిమం విజువల్స్ చూపిస్తున్నాను.